Hi everyone, welcome to my channel. ఈరోజు అయితే మట్టపంపల్లిలో ఉండే కుటాలమ్మ తిన్నాలండి. మేమైతే వెళ్తున్నాము. నేను, మా వదిన, చరణు, అద్విత, మా అన్న, మా అమ్మ. మేము బస్సులో అయితే వెళ్తున్నాము. అక్కడైతే మా కోసం మా వదిన వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ వెయిట్ చేస్తున్నారు ఆటోలో. ఇంకా మట్టపంపల్లి దగ్గర అయితే దిగేసాము. ఇక్కడ అన్ని ఆటోలు కూడా ఉన్నాయి వెళ్ళేదానికి. ఇక్కడ మేము నిలబడుకొని ఉన్నాము. ఇంకా మా వదిన వాళ్ళ నాన్న కూడా వచ్చేసాడు. ఇంకా అందరం ఆటోలో అయితే కూర్చొని వెళ్తున్నాము. మూడు రోజుల నుంచి అయితే జరుగుతూ ఉంది ఈ తిన్నాల. ఫ్రైడే, సాటర్డే, సండే అయితే జరుగుతుంది. మేమైతే సండే రోజు వెళ్తున్నాము. ఇంకా వెళ్ళే రూట్ వచ్చేసి ఇది. కూటాలమ్మ గుడి వచ్చేసి ఊరికి బయట ఉంటుందండి, కొండకు దగ్గరగా. ఈ ప్లేస్ మొత్తం చాలా నీట్గా అయితే చేశారు. ఇక్కడ తిన్నాలు జరుగుతుంది కాబట్టి. ఇంకెక్కడ తిన్నాలు జరుగుతున్న అంగళ్ళు, ఐస్ క్రీమ్ బండ్లు, కూల్ డ్రింక్ షాపులు అయితే వచ్చేస్తాయి కాబట్టి వచ్చేసాయి అవి కూడా. ఇక్కడ తొలి దర్శనం వచ్చేసి శ్రీ దద్దనాల స్వామివారు. ఈ స్వామివారు వచ్చేసి కుటాలమ్మ భర్త. ఇక్కడ వచ్చేసి మగవాళ్ళే తిరుగుతారు. ఇంకా మగవాళ్ళ టెంకాయ కూడా కొడతారంట, ఆడవాళ్ళు కొట్టారంట. చాలామంది తెలియకైతే తిరుగుతున్నారు. ఇది వచ్చేసి ఈత చెట్టు. ఇక్కడ ఈతకాయలు కూడా కాస్తాయి. ఇంక ఇక్కడైతే మా అన్న టెంకాయ కొడతా ఉన్నాడు. మేము ఈ గుడికి రావడము ఇది థర్డ్ టైం అనుకుంటా. ఫస్ట్ టైం వచ్చినప్పుడు అయితే ఈతకాయలు చాలా అయితే ఉన్నాయి. సెకండ్ టైం ఏం లేవు. ఇప్పుడు కూడా చాలా పిందెలు అయితే ఉన్నాయి. ఇంకా ఫస్ట్ ఇక్కడైతే టెంకాయ కట్టుకొని అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తాము. ఇంక ఇక్కడ భోజనాలు కూడా పెడతారంట. తిరునాళ్ళకి రావడం అయితే ఇది ఫస్ట్ టైం. మేము నార్మల్ డేస్లో అయితే వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళాము. అప్పుడే సమ్మర్ బాగా స్టార్ట్ అయిపోయింది. ఎండ చాలా ఎక్కువగా ఉంది. ఇంకా ఇది కొండ ప్రాంతం కాబట్టి ఇంకా ఎక్కువగా అనిపిస్తుంది ఎండ. ఇంకా అటు సైడ్ భోజనాలు పెడతారంట, ఇప్పటికైతే ఏం పెట్టలేదు. ఇంకా మేమైతే దర్శనానికి వెళ్తున్నాము. త్రీ డేస్ నుంచి చేస్తున్నారు కాబట్టి డెకరేషన్ కూడా బాగా చేశారు. లోపలంతా చల్లగా ఉంది, ఎండగా అనిపించలేదు. షామియానా అంతా బాగా వేశారు. ఇక్కడి ప్రత్యేకత ఏంటంటే మనము మిరకాయ పొయ్యిలో వేసినప్పుడైనా మనం దగ్గుతాం కదా, ఇక్కడైతే హోమంలో మిరపకాయలు దండిదండిగా వేస్తారండి. కానీ దగ్గరంట అంత పవిత్రమైన దేవతగా నమ్ముతారు కుటాలమ్మ తల్లిని. ఇంకా గుడి చుట్టూరు అయితే ఐదు ప్రదక్షిణాలు అయితే చేస్తున్నాము. గుడి కూడా మీరు కూడా చూసేయండి, చాలా బాగుంది గుడి. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే ఇక్కడంతా రాళ్ళు ఉండేవి, ప్రదక్షిణ చేసేటప్పుడు కుచ్చుకుంటా. ఇప్పుడైతే మొత్తం ఇసుక తోలిచ్చారు, ఇబ్బంది ఏం లేదు. మన గుడి చుట్టూరు ప్లేస్ కూడా దండిగా ఉందండి. ఇంకా చుట్టూరు పూల చెట్లు కూడా వేశారు. నేనైతే మూడు రౌండ్లు వేస్తే సరిపోతుంది అనుకున్నాను. మా అమ్మ వచ్చేసి ఐదు రౌండ్లు వేయాల్సిందే అనింది. ఇంకా ఐదు రౌండ్లు అయితే ప్రదక్షిణ చేస్తున్నాము. ఇంకా దర్శనానికి అయితే వెళ్తున్నాము. చాలామంది వచ్చారు కానీ తొందరగా దర్శనం అయితే అయిపోతుంది.
ఇక్కడ టెంకాయ ఏం కొట్టడం లేదు, ఓన్లీ దర్శనం చేసుకుంటున్నాము. టెంకాయ వచ్చేసి బయట కొట్టుకోవాలి. వీడియో తీసుకుంటే ఏమన్నా అనుకుంటారేమో అనుకున్నాను, ఏమనలేదు. చాలామంది అయితే వీడియో ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. లోపల గర్భగుడిలో అమ్మవార్లు రెండు ఉన్నాయి విగ్రహాలు. అది మొత్తం నెక్స్ట్ వస్తుంది వీడియో, క్లియర్గా చూసేయండి. ఇప్పుడు అక్కడికి వెళ్ళి టెంకాయ కొట్టుకోవాలి. ఇంకా పసుపు కుంకుమ తీసుకొని వచ్చున్నాము, అవైతే ఇక్కడ వేస్తున్నాను నేను. ఇంకా ఇక్కడైతే టెంకాయ కొట్టుకోవాలి. ఈ ప్లేస్లో అయితే ఆటల్ని నరుకుతారంట, ఇక్కడే నరికేది ఆటల్ని. ఇక్కడైతే మనం టెంకాయ కొట్టేసి పీచు ఏమైనా కవర్లో వేస్తుంటే ఒక ఆయన అయితే ఎంత నీట్గా తీసేసుకుంటున్నాడు. ఒక్క పేపర్ కూడా పన్నీకుండా తీసి వేస్తానే ఉన్నాడు, అంత నీట్గా ఉంది ఆ ప్లేస్ అంతా. ఇంకా మన టెంకాయ మనమే కొట్టుకోవచ్చు ఇక్కడ. ఇక్కడ ఒక ఆంటీ అయితే టెంకాయ కొడుతున్నారు. ఫస్ట్ టైం కొట్టింటే కుళ్ళిపోయిందంట, మళ్ళీ రెండోసారి కూడా తెచ్చి కొట్టింది, అది మళ్ళీ కుళ్ళిపోయింది. ఆమె వచ్చేసి చాలా ఫీల్ అయిపోతుంది, ఎందుకు రెండు సార్లు కుళ్ళిపోయిందని చెప్పేసి. ఆమె ఫీల్ అవుతుంటే నేనేం చెప్పానంటే కుళ్ళిపోతే మంచిదే లేండి ఆంటీ అని చెప్పాను. అవునా అని ఆమె అయితే చాలా సంతోషపడింది. మనం మంచిది కాదంట ఆమె చాలా ఫీల్ అయ్యేది. అలా పాజిటివ్గా చెప్పడం వల్ల అయితే ఆంటీ కొంచెం హ్యాపీ అనిపించింది. ఇక్కడ వచ్చేసి పుట్ట కూడా ఉంది. ఇక్కడ మా అమ్మ నేనైతే పసుపు కుంకుమ వేసేసి దండం పెట్టుకుంటున్నాము. మేము దర్శనం చేసుకొని బయటకు వచ్చేలోపు భోజనాలు కూడా స్టార్ట్ అయిపోయాయి. చాలామంది అయితే ఉన్నారు, రెండు క్యూలు అయితే ఉన్నాయి. జెంట్స్కి ఒక సైడు, లేడీస్కి ఒక సైడ్ అయితే ఉంది. ఫ్రీగానే అనిపించింది వెళ్ళడం, కష్టంగా ఏం లేదు. కొన్ని చోట్ల అయితే దొబ్బుకుంటానే ఉంటారు. ఇలా సపరేట్ చేయడం వల్ల బాగుంది. చాలామంది వచ్చారు ఈరోజు తిరునాళ్ళకి. ఈరోజు భోజనాలకు వచ్చేసి కలర్ రైసు, మటన్ కర్రీ, పెరుగు చట్నీ అయితే పెట్టారు. ఇంకా వైట్ రైసు, రసం, పాయసం కూడా ఉంది. మేము కలర్ రైస్తోనే సరిపెట్టుకున్నాము. ఈ ప్లేట్లన్నీ నాయ అనుకుంటారేమో, మా అన్న, మా వదిన వాళ్ళ తమ్ముడు అందరూ ఇక్కడే పెట్టేసి వెళ్ళిపోయారు. ఇంకా భోజనం చేసిన తర్వాత అయితే మళ్ళీ రిటర్న్ వచ్చేసి అమ్మవారిని కొంచెం వీడియో తీసాను, మీరు అందరు చూసినట్టుంటుందని. అమ్మవారి దర్శనం చేసుకోండి, క్లియర్గా ఉంది. ఇక్కడ అమ్మవారి దగ్గర అయితే అక్కడ చేసిన వంటలన్నీ తీసుకొని వచ్చి ముందే పెట్టేశారు. ఇంకా మేమైతే ఇంటికి రిటర్న్ వెళ్తున్నాము.
గుడికి ఎదురుగా కొండ చూడండి ఎంత బాగుందో. ఇదంతా కొండ ప్రాంతమే, ఎటు చూసినా కొండలే కనపడతాయి. ఇంకా మేము బయలుదేరిపోయి మఠపంపల్లి దగ్గర అయితే దిగాము. ఇంకా కడపకు వెళ్ళి బస్ ఎక్కడానికి. ఇంకా మా వదిన వాళ్ళ నాన్న వాళ్ళు అందరూ వెళ్తారు, మళ్ళీ ఇటు రాకుండా. అంతేనండి ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching this video.